హలో వీవర్స్, ఈరోజు దోశల్లో పవర్ పెంచే దోశ మల్టీ దాల్ దోశ. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీనిలో అన్ని సమాన భాగాల్లో ఒక కప్పు బియ్యము, కందిపప్పు, మినపప్పు, ఎల్లో పెసరపప్పు మరియు హాఫ్ కప్పు శనగపప్పు, కొద్దిగా మెంతులు వేసుకొని ఈ పప్పులన్నింటినీ 3 లేదా 4 గంటలు నానబెట్టండి. నానిన తర్వాత పచ్చిమిర్చి, అల్లం వేసి గ్రైండ్ చేస్తే బెస్ట్ బ్యాటర్ రెడీ అవుతుంది. ఈ 5 రకాల పప్పులు దోశకి మంచి పోషకాలను మరియు రుచిని ఇస్తాయి. తవా మీద పల్చగా వేసి కొద్దిగా నూనె వేసుకొని క్రిస్పీ అవ్వగానే తిప్పేయండి. అంతే, tasty protein packed multi dal dosa ready. Chutney పెట్టి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you.